తీసుకొచ్చి రోబో తీసుకొచ్చి రావటం అనేది కూడా ఈ జిల్లాలో మొట్టమొదటిగా జరిగినటువంటి కార్యక్రమం. దాంతోపాటు ఇవాళ దేశీయ పరిజ్ఞానంతో తయారైనటువంటి ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఇందాక డాక్టర్ గారు చెప్పినప్పుడు నేను విన్నది, ఇదే చేయబడింది. దాన్ని అందిపుచ్చుకుని మన హాస్పిటల్కి తీసుకురావడం అనేది చాలా ఆనందకరమైన విషయం. ముఖ్యంగా ఇందులో మరొక ప్రధాన అంశం మీ అందరం కూడా ఇష్టపడే అంశం ఏంటంటే దీనికి అయ్యేటువంటి ఖర్చు కూడా పరిమితికి లోబడి ఉంటుందనేటువంటి మాట కూడా ఇందాక డాక్టర్ గారు చెప్పారు. వేరేగా చూసుకున్నట్లయితే చాలా ఎక్కువ ఖర్చుతో జరిగేటువంటి వైద్య సదుపాయాన్ని కొంత పేదలకు కూడా అందుబాటులో ఉండేటువంటి విధంగా ఒక పరిమితికి లోబడి ఉండేటువంటి విధానంతో ఆ ఖర్చుతోటి ఈ వైద్య సహకారాన్ని అందించడం అనేటువంటిది కూడా చాలా గొప్ప విషయం. ఇది ఖచ్చితంగా మా అందరికీ ఆనందం కలిగిస్తుంది. దాంతోపాటు దినదిన ప్రవర్ధమానం అవటం అనేటువంటి మాట చాలాసార్లు వింటూ ఉంటాం. సాయి హాస్పిటల్స్ గురించి విన్నప్పుడు కానీ చూసినప్పుడు కానీ నాకు అనిపించేటువంటి ప్రధానమైన అంశం, రోజు రోజుకి కూడా కొత్త పుంతలు తొక్కుతూ ఎక్కువ మంది రోగులకి పూర్తి వైద్య సదుపాయాన్ని అందిస్తూ, అదేవిధంగా సాంప్రదాయ పద్ధతులతో పాటు అధునాతనమైనటువంటి వైద్య విధానాన్ని కూడా తీసుకొస్తూ మొత్తంగా ఒక సమగ్రమైనటువంటి అందరికీ అందుబాటులో ఉండేటువంటి హాస్పిటల్స్గా సాయి హాస్పిటల్స్ చాలా సందర్భాల్లో నేను తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో చాలా మంది నాతోటి వచ్చి మేము రాజకీయ నాయకులు కనుక వచ్చి మాట్లాడేటప్పుడు సాయి హాస్పిటల్స్లో చేర్చామండి, కొంచెం ఒక మాట చెప్పండి అనేటువంటి మాట చెప్పేవాళ్ళు నూటికి ఎనభై మంది ఉంటారు అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ప్రత్యేకించి పశ్చిమ గోదావరి జిల్లాలో నిడదవోలు ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు కూడా పదే పదే నాకు డాక్టర్ గారితో ఒకసారి మాట్లాడండి అని చెప్తుంటే ఏ రకంగా ఇవాళ సాయి హాస్పిటల్స్ ప్రజల ఆరోగ్యం విషయంలో పూర్తి స్థాయిలో ముందుకు వెళ్ళింది అనేటువంటి అర్థం ఉంది. ఇలాగా ఒక మంచి వైద్య శాలగా ఇది ముందుకు వెళ్ళటం అనేటువంటిది మన అందరికీ ఆనందం కలిగిస్తూ, అదేవిధంగా మరొక ముఖ్య విషయం చెప్పాలి. ఇవాళ ప్రభుత్వం కూడా వైద్య రంగానికి సంబంధించి పెద్దపీట వేస్తా ఉంది. విద్య, వైద్యం ఈ రెండు కూడా ప్రధానంగా మనకి ఎజెండాలో ఉండాలనేటువంటి మాటను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ పదే పదే చెప్తున్నటువంటి అంశం. అందులో భాగంగా కొంత ఆరోగ్యశ్రీ విషయంలో కొన్ని ఇబ్బందులు ఉండుండొచ్చు, అవి కూడా కాదంటం లేదు, కానీ నేను వాటిని కూడా అధిగమిస్తూ ఆరోగ్యశ్రీ ఎంపానల్ అయినటువంటి హాస్పిటల్స్కి సంపూర్ణ సహకారం అందించాలనేటువంటి మాటను కూడా మేము తీసుకుంటూ ఉన్నాం. ఇవాళ ఈ సర్జరీ కొత్త విధానాలతోటి ఈ హాస్పిటల్ యొక్క ఖ్యాతి మరింత పెరగాలని, అదే సమయంలో పేద ప్రజలకు అందుబాటులోకి ఈ వైద్య సదుపాయం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ డాక్టర్ గారు చేపట్టినటువంటి ఈ కార్యక్రమం ప్రతిరోజు కూడా చాలా వినూత్నమైనటువంటి విధానాలతో వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఈ హాస్పిటల్ మరింత అద్భుతంగా పేద ప్రజల సేవలో కానీ వైద్య సేవలో కానీ ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కొత్త పరికరాన్ని, కొత్త విధానాన్ని, ఈ రోబోటిక్ సర్జరీకి సంబంధించినటువంటి ఈ ఎస్ఎస్ఐ మంత్ర రోబోని ప్రారంభించడం అనేది చాలా ఆనందం కలిగించేటువంటి అంశంగా మరొకసారి తెలియజేస్తూ వారికి, వారి బృందం అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. దాంతోపాటు ముఖ్యంగా డాక్టర్స్ ఎవరైతే ఇన్వాల్వ్ అవుతున్నారో ఇందులో ఇప్పుడే అందరినీ పరిచయం చేశారు. వారందరూ కూడా దీనిలో సమగ్రమైనటువంటి శిక్షణ పొంది వారి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు కనుక ఖచ్చితంగా నూటికి నూరు శాతం కూడా అత్యుత్తమ స్థాయి వైద్యం లభిస్తుందనేటువంటి మాటను నమ్ముతూ, ఇవాళ మీ అందరికీ తెలియదు కాదు, టెక్నాలజీ, ఆ టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ ఎంతగా ఉందో మనం చూస్తా ఉన్నాం. ఏఐ తోటి ఇవాళ చాలా కార్యక్రమాలు చేయొచ్చని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వైద్య రంగంలో కూడా విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురావచ్చని మనం అర్థం చేసుకుంటూనే ఉన్నాం. ఏదైనప్పటికీ కూడా ఎంత టెక్నాలజీ డెవలప్ అయినప్పటికీ కూడా మానవ మేధస్సుకు మించింది ఏది ఉండదు. ఎవరైతే వైద్యులు ఉన్నారో వారు సంపూర్ణంగా దీని మీద అవగాహనతోటి, వారి శిక్షణతోనే ఎంత అద్భుతమైన టెక్నాలజీ అయినా పేద ప్రజలకైనా కింది స్థాయికైనా అందుతుందనే.